Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలో గాంధీ చౌరస్తా వద్ద తెలంగాణ మాజీ సీఎం kcr జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ చౌరస్తా వద్ద kcr చిత్రపటం ముందు కేక్ కట్ చేశారు. అనంతరం ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో రోగులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చేగుంట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నారాయణ రెడ్డి, సర్పంచుల ఫోరం మాజీ అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్, చేగుంట పట్టణ అధ్యక్షులు ఎర్ర యాదగిరి, యువజన అధ్యక్షుడు అన్నం రవి, ఎస్టీసెల్ అధ్యక్షుడు కుర్రా లక్ష్మణ్, అమాలి సంఘం కోశాధికారి రామారం ఆంజనేయులు, ఎస్సీసెల్ అధ్యక్షుడు బక్కా దశరథం, వడియారం అధ్యక్షుడు కౌడిస్వామి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు డాక్టర్ రమేష్, వాడపల్లి నర్సింహులు, మీర్ గయాసుద్దీన్ అలీ, సోమసత్య నారాయణ, సండ్రుగు రవి, హరిలాల్, కటిక రాజేష్, ఆరిఫ్, వివిధ గ్రామాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తొలి తెలంగాణ ముఖ్యమంత్రి kcr గారి జన్మదినం సందర్భంగా 71 సందర్భంగా ఇక్కడ గాంధీ చౌరస్తా వద్ద మన చేగుంట మండల నాయకులు మరియు గ్రామ నాయకులు అందరూ కలిసి ఇక్కడ చాలా భారీ ఎత్తున పటాకులు కాల్చి కేక్ కట్ చేసినాము. అదేవిధంగా ప్రతి హాస్పిటల్ రోగులకు పండ్లు పంపిణీ చేస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా మన kcr గారు ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజలను సుఖ సంతోషాల్లో పెట్టినారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో అబద్ధాలు చెప్పి మన గద్దె మీదకి వచ్చి ఈరోజు ప్రజల్లోనూ ఏ వృద్ధాలను లేరు. ప్రతి ఒక్కరు ఎప్పుడు చూసినా మన kcr గారే మన దేవుడు అని చెప్పి ఎక్కడ ఏ గ్రామంలో చూసినా kcr గారే మళ్ళీ రావాలి అని ఖచ్చితంగా కంఠ నినాదంతో చెప్తున్నారు. ఇప్పుడు ఎప్పుడు ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా ఖచ్చితంగా 80% మన స్థానిక సంస్థలు కానీ ఏ ఎలక్షన్లు వచ్చినా ఖచ్చితంగా మన బీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచి ఏ ఎలక్షన్లు కూడా మన kcrకి కానుక ఇస్తాము. ఖచ్చితంగా మళ్ళీ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా kcr గెలిచి మన ప్రజల అభివృద్ధి కాంక్షలను ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి మేమందరం కార్యకర్తలం అందరం ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా మళ్ళీ కూడా kcr government మళ్ళీ నిలబెడతామని మా యొక్క అందరి ఆకాంక్ష.
జై kcr!
జై kcr.
ప్రదాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖర్ బర్త్డే సందర్భంగా ఈరోజు గాంధీ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి మన హాస్పిటల్లో రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే 14 సంవత్సరాలు ఉద్యమం చేసి మన రాష్ట్రాన్ని సాధించిన ఘనత మన kcr దక్కింది. కాబట్టి 10 సంవత్సరాలు నిరంతరము కష్టపడి రాష్ట్రాన్ని ముందు వరుసలో నడిపించిన వ్యక్తి మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం తక్కువ మెజారిటీ తోటి మనం అధికారం కోల్పోవడం జరిగింది. ఎందుకంటే ఎవరు కూడా కార్యకర్త ఆత్మస్థైర్యం కోల్పోకుండా మన నాయకుడు మళ్ళీ అతి త్వరలో ముందుకు వస్తుండు. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ మన పార్టీ అధికారం తెచ్చుకోవడానికి అందరం కష్టపడాలి. ఎందుకంటే మనం ఇచ్చిన సంక్షేమ పథకాలని, మంచినీటి సౌకర్యం చేసాము, సాగునీరు చేసాము, అన్ని మనం చెప్పుకునే పథకాలు చాలా ఉన్నాయి కాబట్టి అవన్నీ చెప్పుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్లో మన అభ్యర్థులు అందరూ గెలిపించుకోవాలి. ఎందుకంటే అవన్నీ మన మండలం నుంచి అన్ని గెలిపించుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక గిఫ్ట్గా మీరందరూ కూడా కష్టపడి, ఎందుకంటే నేను ఒక్కరిని కాదు, నాతో పాటు మీరందరూ కార్యకర్తలు, అందరూ సీనియర్ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ శాఖ అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు అందరూ కష్టపడి పేరు పేరు అందరూ ఎవరి బాధ్యత వాళ్ళు మీరేసిన కష్టపడి మన మండలం నుంచి అన్ని స్థానాలు గెలిపించుకొని మన మాజీ ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్గా చేగుంట నుంచి ఇవ్వాలని చెప్పి మీ అందరినీ మనసులో కోరుకుంటూ ఈరోజు kcr గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనేకమున్న పథకాలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అదే మళ్ళా kcr ఏదైతే చేసిందో అదే పథకాలను ఈయన చేస్తుంటూ ప్రజలను మభ్యపెట్టి ఓట్లలో గెలిచి ప్రజలను మోసం చేసిన ఈ kcr Congress ప్రభుత్వం చాలా ఇబ్బంది చేస్తుంది ప్రజలను. కరెంటు విషయంలో కానీ, రైతు బంధు విషయంలో కానీ, రైతు రుణమాఫీలో కానీ, వృద్ధాప్య పింఛన్లకు కానీ ప్రతి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ప్రజలను అనేక ఇబ్బందులు పెడుతుందని తెలియజేస్తున్నాం. ఈ అడవిలో ఉన్నటువంటి పులి ఇప్పుడు లేచింది అనగానే మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి చాలా భయం పుట్టుకుంది. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి పుట్టగతులుండవని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం. జై kcr,
జై kcr.